Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. దేవుడు మనకి సంఘంలో కొన్ని బాధ్యతలు అప్పచెప్తా ఉంటాడు. అప్పచెప్పినప్పుడు ఏదో అప్పచెప్పారు కదా, మనం చేయాలి కదా అని కాకుండా ఆ బాధ్యతకి దేవుని ఉద్దేశానుసారంగా మనం ఎలాగ జీవించాలో లేఖనంలో నుంచి తెలుసుకుందాం. అలాగనే బయట చూసి బయట మనకి వినపడేదంతా కూడా దేవునిది అని చెప్పనని అనుకుంటే పొరపాటు పడ్డట్టే. లేఖనంలో చూస్తే మీకే అర్థమవుతుంది. బయట ఎట్లా ఉంటుంది, సంఘ పెద్దలు అని చెప్పనని పిలువబడతా ఉంటారు. లేఖనాన్ని కనుక చూసినట్లయితే ఆ మాటకి అర్థం సంఘ పెద్దలు కాదేమో, పేరుకి అట్లా ఉన్నారు. నిజానికి లేఖనంలో చూసి ఇక్కడ చూస్తే వీళ్ళు కాకపోవచ్చు అని అనిపిస్తుంది. నిజమే చెప్తా ఉన్నా. అపోస్తుడైనటువంటి పౌలు గారు సంఘంలో ఉన్నటువంటి దేవుని ప్రజల మీద పెద్దలుగా ఏర్పరచబడిన వారు, అలాగనే సంఘానికి కాపర్లుగా ఉన్నటువంటి వారి దగ్గర నుంచి మీరు ఇలాగుండాలి, మీరు ఇలాగుండాలి అని చెప్పి రాయబడినటువంటి లేఖనం. లేఖనాన్ని చదువుకుందాం. వాక్యంలోనికి వెళ్ళే ముందు మీకున్నటువంటి ప్రార్థన అవసరతలని మాకు పంపించినట్లయితే మీ గురించి ప్రార్థన చేయడం జరుగుతుంది. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేయాలని మేము మా ప్రార్థనలో మీ గురించి ప్రార్థన చేయడం జరుగుతూ ఉంది. లేకపోతే వాక్యంలోనికి వెళ్దాం. మొదటి తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం. మొదటి తిమోతి 3వ అధ్యాయము 3వ వచనం. అధ్యక్షుడగువాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభవుడును, స్వస్థబుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింప తగిన వాడునయ్యుండి మద్యపానియు కొట్టువాడును కాక సాత్వికుడును, జగడమాడని వాడును, ధనాపేక్ష లేని వాడునై తన సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీన పరుచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉండవలెను. లేఖనంలో చూసినట్లయితే మద్యపానీయు కొట్టువాడును కాక తన ఇంటిని బాగుగా ఏలువాడై ఉండాలి. అంటే ఆ కుటుంబం అంతా కూడా కుటుంబ యజమాని అయినటువంటి పురుషుని చేతిలో ఉండాలి. కుటుంబము ఆ మనుషుని గుప్పిట్లో ఉండాలి. గుప్పిలు కాదు కదా, చూద్దామన్నా కానీ ఆ మనుషుని జీవితమే ఆ మనుషుని స్వాధీనంలో లేని కాలం ఇది. పిల్లలు, ఆ భార్య వీళ్ళని పక్కకు పెడితే ఎవరైతే అధ్యక్షుడుగా, ఎవరైతే పురుషుడుగా యజమానిగా ఉంటూ ఉన్నాడో ఆ యజమాని జీవితమే ఆ యజమాని చేతిలో లేని కాలం ఇది. ఈ కాలంలో సంఘం ఎలాగుండాలంటే, ఈ కాలంలోనే సంఘం ఎలాగుండాలంటే లేఖనంలో చెప్పబడ్డట్టు ఏకపత్ని పురుషుడు, అతిథి ప్రియుడు, అలాగనే మర్యాదస్తుడు, జగడమాడని వాడును. ఇంకొక మాట, మద్యపానియు కొట్టువాడును కాక, మందు తాగేటోడు కాదు, ఊరుకోరుకునే గొడవ వేసుకునేటోడు కాదు. చూస్తే చాలు ఒక్కొక్కళ్ళని చూస్తే అంత దూరం పోతారు, వీడితో ఎందుకు వచ్చిన గొడవ అని అంత దూరం పోతారు. ఇంకా ఉన్నాయి మంచి మంచి మాటలు సేవకుడు చెప్తా ఉన్నాడు. అధ్యక్షుడు అగువాడు సంఘాన్ని నడిపించేటువంటి మనుషునితో పాటు ఆ సంఘం మీద పెద్దలు అని ఉంటారు కదా, వారి జీవితాల్లో ఇవి ఉండాలి. ఏదో పేరుకే తెలిసిన వాళ్ళని నలుగురిని ఏర్పాటు చేస్తే వాళ్ళు సంఘాన్ని ఏళ్తారు. కరెక్ట్. ఎట్లాగ వెళ్తారు, ఎలాగ ఏలుబడి చేయాల, దేవుని ఉద్దేశం ఇది. ఆయన కోరుకున్నటువంటి, ఆయన హృదయంలో ఉన్నటువంటి ఆ పెద్ద అనేటువంటి మనుషునికి ఉండాల్సినటువంటి క్వాలిటీస్, ఆ సుగుణాలు, విలువలు ఇవి. 2వ వచనం నుంచి 4వ వచనం వరకు మనం చదువుకున్నాం. 2వ వచనం నుంచి మొదటి పేతురు, కాదు తిమోతికి రాసిన మొదటి పత్రిక, మొదటి తిమోతి 3:2 నుంచి 4 వచనాలు చదువుకున్నాం. ఈ 4 వచనాల్లో రాయబడినటువంటి మాట, 4 వచనాల వరకు ఉన్నటువంటి విషయాలను మీరు చూసినట్లయితే ఈ పరిస్థితి పెద్దలైనటువంటి వారు ఎవరున్నారో వారి దగ్గర కనపడనే కనపడదు. అలాగనే ఈ రోజు రేపు సేవకులు అనేటువంటి వాళ్ళ దగ్గర కూడా స్వల్పంగా కనపడతా ఉంది.
ఏం కనపడతా ఉందంటే దేవునిది అనేది కొద్దిగా ఉండి లేనట్టు కనపడతా ఉంది. దేవుని ఉద్దేశం ఏంటంటే ఈ లేఖనాలు వారి జీవితాల్లో నిలబడి ఉండాలి. లేఖనానికి తగినటువంటి జీవితాన్ని వాళ్ళు కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే వాళ్ళు అధ్యక్షుడు, వారు సంఘానికి పెద్ద, వారు సంఘానికి పెద్ద తలకాయ అంటారు కదా, ఆ స్థితిని కలిగి ఉండటానికి అర్హులు. మిగిలింది ఇంకేదైనా సరే లేఖనంలో చెప్పబడినటువంటి మాట కాకుండా మరి ఏదైనా సరే వాళ్ళ జీవితంలో ఉంటే సంఘము అనేటువంటి దానికి అర్హత అనేది, దేవుడు నియమించినటువంటి ఈ అర్హత అనేది లేకపోతే ఇక వాళ్ళకే తెలియాలి, మనం అనకూడదు, వాళ్ళకే తెలియాలి, మనకంటే వాళ్ళకే తెలియాలి. ఎందుకు? పెద్ద స్థితిలో ఉన్నారు కదా అధ్యక్షులు, అలాగనే పెద్దలు, వారికి మనం బోధించాల్సిన పని లేదు. మనకంటే ముందు వారికే తెలుసు, మనకంటే ముందు వాళ్ళకే చెప్పగలిగేటువంటి సామర్థ్యం ఉంది. లేఖనంలో చెప్పినట్లుగా మర్యాదస్తుడై ఉండాల, మద్యపాని కొట్టువాడు కాకుండా. అంటే మందు తాగేటువంటి మనుషులు పెద్ద అనేటువంటి పోస్టుకి అర్హులు కానే కాదు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విషయాలు ఇంతకు మునుపు వినే ఉంటారు, ఇప్పుడు కూడా మరొక మారు గుర్తు చేస్తూ ఉన్నా, గుర్తుపెట్టుకోండి. తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉండాలి. ఇంటి వారిని అంటే ఆ కుటుంబంలో ఆ బ్రదరు మాట మాత్రమే చెల్లాలి, మరొక మాట వినపడతాడు. బ్రదరు ఏ మాట అయితే శాసిస్తాడో, ఏ మాట అయితే నిర్ణయిస్తాడో అదే జరగాల ఆ ఇంట్లో. తర్వాత రాబడి ఉంటుంది, తన ఇంటిని ఏలుకోలేనటువంటి మనుషుడు, తన ఇంటిని స్వాధీనం చేసుకోలేనటువంటి మనుషుడు సంఘాన్ని ఎలాగా పరిపాలిస్తాడు? సంఘంలో ఆ మనుషుని మాటకి విలువ ఎక్కడుంటది? ఆ చెప్పొచ్చిన వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆయన మాట వినరు, ఇంక మేము వినాలా అనే మాట వస్తుంది. క్రీస్తు శిరస్సు అయ్యి ఉన్నాడు సంఘానికి. శిరస్సు అయ్యి యజమానయ్యి అధ్యక్షుడయ్యుండి మనకి ప్రధానమైనటువంటి కాపరి అయ్యి ఉన్నటువంటి దేవుడే ఈ లేఖనంలో ఉన్న అన్ని విషయాలని కలిగి బ్రతుకు మన ముందు జీవించి ఉన్నాడు. క్రీస్తు ఆ లక్షణాలన్నిటిని కూడా కలిగి ఉన్నాడు.
కలిగి ఉన్నటువంటి ఆయనే ఈ రీతిగా ఉండాలని మనకి చూపిస్తే, ఆయనను కాదని ఆయన సంఘంలో నిలిచి నేను ఇట్లాగే ఉంటానంటే ఏ రీతిగా సంఘము దేవునిదని పిలువబడుతుంది? మనం ఆయనను వెంబడిస్తా ఆయనను పోలినటువంటి జీవితం లేకపోతే నేను ఆయన మనుషుడిని, ఈ సంఘము ఆయనది అని చెప్పుకోవటానికి అర్హత అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన వెనుక మనం ఉన్నామంటే ఆయనకు పోలినటువంటి వాళ్ళమై ఉండాలి. మరొక వచనం చూద్దాం. అదే అధ్యాయంలో 6వ వచనంలో రాయబడి ఉన్నది, అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడకుండునట్లు క్రొత్తగా చేరినవాడై ఉండకూడదు. మరియు అతడు నిందపాలై అపవాది ఉరిలో పడిపోకుండునట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందినవాడై ఉండవలెను. ఈ రెండు చాలా కష్టమైనవి. 6, 7 వచనాల్లో చెప్పబడినటువంటి మాటలు చాలా కష్టమైనవి. 6వ వచనంలో చెప్పబడినటువంటి మాట ఏంటంటే, అతడు క్రొత్తగా లోబడకుండా క్రొత్తగా చేరినవాడై ఉండకూడదు. అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షా విధికి లోబడకూడనట్లు క్రొత్తగా చేరినవాడై ఉండకూడదు. మరియు అది కాకుండా సంఘానికి వెలుపట ఉన్నటువంటి వారి చేత మంచి సాక్ష్యం పొంది ఉండాలి. ఈ రెండు అసలు మన జీవితానికి అంటుకో. నిజమే చెప్తా ఉన్న లేఖనము, క్రొత్తగా చేరినవాడంటే నిన్న మొన్న రక్షింపబడినటువంటి మనుష్యుణ్ణి సంఘ పెద్దగా నియమించకూడదు. నిన్న మొన్న బాప్టిజం తీసుకున్నటువంటి మనుష్యుడు సంఘ పెద్దగా సంఘ కార్యక్రమాల్లో ఒక పొజిషన్లోకి ఒకరికి ఏదంటే ఒకళ్ళకి ఎలా ఉండాలి, ఒకళ్ళకి ఆదర్శంగా ఉండాలి అనేటువంటి పోస్టులు ఉంటాయి చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ సంఘ పెద్ద, ఈ పోస్టులకి ఇటువంటి వారిని నియమించకూడదు. క్రొత్తగా చేరిన వాడు ఉండకూడదు. రెండోది, సంఘానికి వెలుపటి వారి చేత మంచి సాక్ష్యం పొందిన వాళ్ళు ఉండాలి. ఇదైతే అసలే మనకి సరిపడదు. సంఘానికి వెలుపట అంటే అన్య జనాంగము చేత, అన్యుల చేత ఈ మనుషుడు మంచోడు అనేటువంటి పేరు కలిగినటువంటి వాడు ఉండాలి. ఇదంతా జరగని పని, కానీ సంఘంలో జరగాల.
సంఘము ఆయంది. సంఘములో జరిగితేనే సంఘము ఆయింది. ఇవన్నీ కూడా ఏ సంఘములో అయితే జరుగుతాయో, ఏ సంఘములో లేఖనాల ప్రకారంగా మనుషులు జీవిస్తూ ఉంటారో, అధ్యక్షుడై ఉన్నటువంటి సేవకుని యొద్ద నుంచి పెద్దలుగా ఉన్నటువంటి సంఘ పెద్దల వరకు ఈ లేఖనాల ప్రకారంగా జీవించినటువంటి వారు మాత్రమే దేవుని యొక్క స్వాస్థ్యము, దేవుని యొక్క సంఘము. దేవుడు మనకి ఈరోజు చేస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, మీరు నాలుగు దిక్కులు తిరిగి ఇది సంఘం అని చెప్పుకుంటే సంఘం అని అనిపించుకోదు. ఎలాగంటే ఈరోజు దేవుని వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనం, సమస్తము పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. సమస్తము పైన దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఆయన్ని సంఘానికి శిరస్సుగా నియమించాడు. దేవునికే మహిమ. సంఘానికి శిరస్సుగా ఉన్నటువంటి క్రీస్తు ఏం చేస్తా ఉన్నాడంటే, అంతకు మునుపు కూడా ఈ సాక్ష్యం అంతటిని కూడా పొందుకొని ఉన్నాడు. అంతకు మునుపు కూడా ఈ సాక్ష్యాన్ని పొందుకొని ఉన్నాడు క్రీస్తు. ఈ సాక్ష్యాన్ని కలిగి ఉంటేనే తండ్రి దేవుడు ఏం చేసిందంటే సంఘానికి శిరస్సుగా ప్రధాన కాపరిగా నియమించిండు. ఈ క్వాలిటీసు, ఈ లేఖనాలకు తగ్గ జీవితం లేదనుకోండి, సంఘములో మరి ఏ విధమై ఉన్నటువంటి పోస్టు కానీ మరే విధమై ఉన్నటువంటి ధన్యత కానీ కలగకూడదు. కలిగితే వచ్చేటువంటి విశ్వాసులకి మీరు ఎట్లయినా ఉండొచ్చు అనేటువంటి సందేశము ఇవ్వకనే ఇవ్వాల్సి వస్తుంది. ఎలాగో తెలుసా? సంఘ పెద్ద ఎట్లున్నాడు, మేము కూడా ఉండొచ్చు అనేటువంటి మెసేజ్ పంపించినట్లు ఉంటుంది. సంఘ పెద్ద ఎట్లున్నాడు, సేవకుడే ఎట్లున్నాడు, నేనుంటే తప్పేంది, నేనే ఉంటా అనేటువంటి ధోరణి సంఘంలో పాక్కుంటా పోతుంది. అట్లాగా పాక్కుంటా పోయిందా ఇక ఆ సంఘానికి చెదలు వచ్చినట్లే. చెదలు వస్తే ఏమవుతుందో తెలుసా? మొత్తం ఇంత కూడా మిగలకుండా ఆ చెదలు అనేవి ఉన్న పుస్తకాలన్నిటిని కూడా కొట్టేస్తుంది. ఇవి మనకేమి కూడా మిగలవు, అవి మిగల్చనియ్యవు. అట్లాగనే సంఘం అంతా కూడా చెడిపోతుంది. సంఘానికి క్రీస్తు శిరస్సు అయ్యుండి పవిత్రంగా ఉండడు.
పరిశుద్ధంగా ఉన్నాడు. వెలుపటి వాని చేత దూషింపబడని స్థితిలో, వెలుపటి అన్యుడి చేత మంచివాడు అనిపించుకున్న స్థితిలో, క్రొత్తగా వచ్చినటువంటి మనుషునికి పరిచర్య తాళాలు అప్పచెప్పి నువ్వే జరిగి అని చెప్పానంటే ఏ దిక్కుకు తీసిపోయి ఎక్కడ ముంచేస్తాడో ఎవరికీ తెలియదు. కొత్తగా వచ్చిన మనిషికి ఏం తెలుస్తుంది? కొత్తగా వచ్చినటువంటి మనుషునికి ఏం తెలుస్తుంది? దేవుని చేత హెచ్చరించబడాలా, దేవుని చేత నడిపించబడాలా, ఎలాగ నడిపించబడాలా, ఎట్లా తెలుస్తుంది? తెలియదు. కాబట్టి సంఘములో క్రొత్తగా వచ్చినటువంటి మనుషుల్ని మాత్రం నియమించొద్దు. అదే కాకుండా బయట ఉన్నటువంటి అన్య జనాంగము చేత మంచి పేరు తెచ్చుకున్నటువంటి మనిషి అయి ఉండాలి. సమస్తము పైన క్రీస్తు శిరస్సు అయి ఉన్నదంటే అర్థం ఏంటంటే క్రీస్తుకి మంచి క్వాలిటీస్ ఉన్నాయి. ఆ క్వాలిటీస్ క్రీస్తు ఏం చేసినంటే దేవుని అడుగు జాడల్లో నడిచి దేవుడు నిర్ణయించిన విధంగా జీవితాన్ని ముగించి మరలా మొదలుపెట్టిండు. క్రీస్తు దేవుని యొక్క ఉద్దేశం ప్రకారంగా బ్రతికి తిరిగి మరలా జీవితాన్ని మొదలుపెట్టిండు. అట్టి జీవితం మనము కలిగినట్లయితే మన జీవితాల్లో దేవుని గొప్ప పరిచర్య, దేవుని గొప్ప సంఘము అనేటువంటి బిరుదు వస్తుంది దేవుని యొద్ద నుంచి. ఆయన దగ్గర నుంచి వచ్చిందంటే భూమి మీద ఇక పేరు అనేది హద్దులు సరిహద్దులు దాటిపోతుంది. ఆమె ఆ స్థితిని కలిగి ఉండాలి, అదే స్థితిని కలిగి ఉండాలి. కళ్ళకి కనిపించి దాన్ని చూసి ప్రలోభాలకి లోబడి సంఘాన్ని తాకట్టు పెట్టొద్దు. ఒక విలువ అనేది సంఘానికి కలగాల. లేఖనాలను బట్టి సంఘానికి ఒక విలువ తీసుకురావాల. లేఖనం ప్రకారంగా సంఘాన్ని కట్టాల. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం అలాగ నడుచుకుందాం. ఆమేన్. దేవునికే స్తోత్రం, దేవునికే మహిమ కలుగును గాక. ఏ సంఘంలో కూడా సభ్యులుగా లేకుండా ఉన్నట్లయితే ఈ రీతిగా కట్టబడుచున్నటువంటి ఈ సంఘంలో మీరు భాగస్తులుగా ఉండొచ్చు. వాట్సాప్ ద్వారా మీ నంబర్ నాకు పంపించినట్లయితే, లేదా ఫోన్ చేసినా సరే నాకు పంపించినట్లయితే ఈ పరిచర్యలో భాగముగా ఉండి దేవుని చేత మెప్పు పొందే సంఘముగా మనము ఆయన కొరకు జీవిద్దాం. ఆమేన్. అలాగా దేవుడు మనల్ని నడిపించును గాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మీ పాదముల యొద్ద అయ్యా ఉపవసించి ప్రార్థిస్తూ ఉండగా మా జీవితాలలో ఉన్నటువంటి కొరతయే కాకుండా, లేమియే కాకుండా శ్రేష్టమై ఉన్నటువంటి జీవము కలిగినటువంటి నీ హృదయంలోని అయ్యా మంచి ఉద్దేశమును మా జీవితంలో మేము నిలుపుకొనున్నట్లు, మొదటి పేతురు 3వ అధ్యాయంలో రాయబడినట్లుగా ఒక గొప్ప సంఘముగా ఏర్పడటానికి మాకు తండ్రి మీ పరలోకపు ఆత్మను అనుగ్రహించి మీ చిత్తానుసారంగా మమ్మల్ని మేము కట్టుకొనుటకు మీ కృపను చూపించమని, పవిత్రముగా పరిశుద్ధముగా అన్య జనాంగము చేత మంచి సాక్ష్యము పొందినట్లుగా మా జీవితాలను మార్చుకొనుటకు ఆత్మ ద్వారా సహాయమును దయచేయమని పరలోకపు తండ్రి మీ దయగలిగిన పాదముల చెంత ప్రార్థిస్తూ మా యొక్క జీవితాలలో ఉన్న ప్రతి వాక్యానికి విరోధమై ఉన్నటువంటి కార్యములను మా చేతులతో సరిచేసుకొనుటకు సహాయము చేయమని మీ పాదముల యొద్ద ఈ విన్నపాలను, ఈ ఉపవాస మనవులను ప్రతిష్ఠించి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడయ్యున్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.